Audio Jungle.
Nellore జిల్లా దగదర్తి గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ తొలగింపుపై ఎంపీడీఓని నిలదీసిన మాలేపాటి సోదరులు. టీడీపీ నాయకుడు పమిడి రవికుమార్ చౌదరి ఏపీఓ అచ్చెయ్య సూచనలతో తొలగించారని మండిపాటు పనులకు కల్పనకు వైసీపీ నేతలకు అడగాలంటూ రవణమ్మ ఆవేదన.
మీరు పోయి వైసీపీ వాళ్ళని అడగండి. మేము వైసీపీ వాళ్ళకి వేసిన ఓట్ల వేసింది టీడీపీకి. మేము వైసీపీ వాళ్ళు ఏంటి అడగాలి? గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళే చేసుకోరు పనులు, ఇప్పుడు కూడా వాళ్ళే చేసుకోవాలంటే మేము ఏం చేసుకొని బతకాలా? మేము ఏటు మేము వేసి ఓటు వేసినందుకు నేరం ఇదే? మమ్మల్ని ఎందుకు ఇంత పట్టుదలగా సాధిస్తారు? మమ్మల్ని కష్టం చేసిన వాళ్ళకి రోజులు లేకుండా ఇళ్ళ కాడు ఉన్న వాళ్ళకి మస్టర్లు వేసుకునేది, కనీసం పేరు ఎక్కియాలంటే ఐదు వందల రూపాయలు కావాలనేది, ఐదు వందలు ఇచ్చినా కానీ వైసీపీ వాళ్ళని అడగాలి పోయి. మీరు వాళ్ళు చెప్తే మీకు పని పెడతామంటే మేము ఎవరిని అడగాలి పోయి? మాకు మండల నాయకులు మాకు ఓట్లు వేయించిన వాళ్ళు మేము వేసినాము, వాళ్ళు అడగాలి పోయి. మేము ఆడకుండా న్యాయం జరగకుండా మేము ఏం చేయాలా? మాకు పని ఎవరికి పెట్టాలా? పని పెట్టినప్పుడు ఎవరికి పెట్టకుండా ఆపేయాలా? మీరు పోయి వైసీపీ వాళ్ళని అడగండి, వాళ్ళు పెడితే మేము చేస్తాము. వాళ్ళ మీద మేము చేతులు వేసుకొని తిరుగుతుంటే మేము ఎందుకు నలభై సంవత్సరాల నుంచి పార్టీని కష్టపెట్టుకొని తిరగటం? మేము నలభై సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసిన మేము, మాకు ఇలువ లేకుండా వైసీపీ వాళ్ళకి ఇలువ ఇస్తున్నారు. అప్పుడు మేము ఉండాలా, ఏదైనా చేసుకొని సావాలా? అది కూడా మీరే నిర్ణయించండి. చంద్రబాబు నాయుడు నిర్ణయించాలి, ఇది సీఎం కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా దగదర్తి మండలంలో అన్యాయం జరుగుతుంది. మా అన్యాయం అరికట్టాలంటే మేము చంద్రబాబు నాయుడు కానీ పోతాం. మేము పోయి మా కష్టాలు చెప్పుకోవాలాడ. మా కష్టాలు ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు, మా బాధలు తీర్చేవాళ్ళు లేరు. కాబట్టి కరువు పని కానీ తెలుస్తుంది. గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళే కూలి చేసుకున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళే కూలి చేసుకుంటారు. మా కూలి బళ్ళి మేము మాలా మాది వాళ్ళమి, ఎలిగిరి యానాది వాళ్ళమి, మేము ఏం చేసుకొని బతకాలా? కనీసం కూలి మీద బతకదు అనుకుంటే ఫీల్డ్ అసిస్టెంట్ మా ఇళ్ళకి వస్తాం తోమాలమా? ఏ టీడీపీలో పని చేయటం వాళ్ళ మా ఇళ్ళకి వచ్చి పని చేయాలంటే వాళ్ళకి అంత కష్టంగా ఉందా? అదేమంటే మేము చేయం వాళ్ళకి పని, మేము పోయి వాళ్ళ ఇళ్ళకి చెప్పమంటే ఒక మేటి నలుగురు నలుగురిని కలపరుచుకోవాలా, మేటికి పని పెట్టాలా? వాళ్ళకి పని పెట్టుకుని ఏమి లేకుండా మేము వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పోయి మేము అడిగేది ఏంటంటే మా కళ్ళ ముందు చేసి పొల ముందర మస్టర్లు వేసుకోపోతారు. మేము ఏం చేయాలి అప్పుడు? మేమేం చేసుకొని బతకాలా? ఈ పనులు లేని రోజుల్లో కనీసం కరువు పని పోయినా పట్టు నింపుకొని అనుకున్నాం, అది కూడా లేకుండా పోయింది.
పోతున్నామన్నా పోతుంటే మాకైతే మస్టర్లు తీసుకొని రావట్లా, అటెండెన్స్ వేయడం లేదు. అక్కడికి వచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్కి లాగిన్ లేదు అని చెప్తున్నారు. మేము పనికి పోయినా మాకు డబ్బు లేకుండా పక్కల వాళ్ళు ఎట్టంటే అట్ట మాట్లాడతా, మీరు పనికి పోతున్నారు మీకు డబ్బులు పడవు, మీరు అట్లా ఇట్లా అని చెప్పి ఏదంటే అది రెచ్చగొట్టి వీళ్ళు వచ్చేసి మా ఇళ్ళ చుట్టూ తిరుగుతా మాతో గొడవలు. అసలు వాళ్ళు పోతున్నారు పనికి, వీళ్ళు పోతున్నారు, మనం పోతున్నామంటే మనకు డబ్బులు పడవంట అని మాట్లాడుతున్నారు. మాకు పనికి కావాలి, పనికి పోయిన వాళ్ళకి డబ్బులు పడాలి, మాకు వీళ్ళ ప్రభుత్వమే కావాలి, టీడీపీ ప్రభుత్వం.
అది ఏంటి? మీ తెలుగుదేశమేనా?
ఆ తెలుగుదేశమే.
స్టేట్ ఉపాధ్యక్షుడిని తెలుగుదేశం పార్టీ. మొన్న మూడు సంవత్సరాలు కావలి ఇన్ఛార్జిగా చేశా. నాది దగదర్తి మండలం, దగదర్తి గ్రామం. దగదర్తి గ్రామంలో నిన్ను పని ఎవరు ఆపమని చెప్పారు చెప్పు. నేను నా ఫోన్లో చెప్పి రికార్డ్ చేస్తున్నా. నిన్ను దగదర్తి గ్రామంలో అరవక
మేము ఓట్లేసినాం. ఇలా స్వతంత్రం
ఎవరు ఆపమని ఆటో
కానీ మధ్యలో అడిగేసలన్నీ అడ్డం పెట్టమాకండి మీరు.
ఎవరు ఆపమన్నారు చెప్పండి.
కాంట్రవర్సీ ఏం లేదు. మధ్యలో ఉన్నాడు, మధ్యలో నా కొడుకులు క్రియేట్ చేసేది, మధ్యలో నా కొడుకులు దొంగ నా కొడుకులు.
చేసి కదా పార్టీలు బస్సు పట్టించిందా
అసలు ఆయనకి మాకు ఏం లేదు, అసలు వాడికి ఆయనకి ఏం లేదు.
కాదు, చేసి కదా పార్టీలు బస్సు పట్టించింది.
మధ్యలో దొంగ నా కొడుకులు ఉండరు. వీళ్ళు క్రియేట్ చేసే తప్ప వేరే కాంట్రవర్సీ ఏం లేదు.
ఇప్పుడు ఏమయ్యా
అర్థమవుతుందా? వాళ్ళు పెట్టాలా, ఇక్కడ పని చేయాలా?
ఒక మాట ఎమ్మెల్యే నీకు చెప్పలా?
అర్థమైందా? తప్పుగా చెప్పడం కాదు. వాళ్ళంతా పార్టీ కోసం పుట్టిన రోజులు కోసం సేవ చేసిన వాళ్ళు.
సరే నాకు నాకు ఫస్ట్ ఓకే
వాడు డాబర్ నా కొడుకులు తీసుకొని పెట్టి మమ్మల్ని ఎందుకు నాశనం చేస్తారా?
సార్, నేనేమంటాను సరే ఓకే, ఆయన పక్కన పెట్టండి సార్.
నువ్వు పచ్చి నువ్వు వైసీపీ వాదివి, నువ్వు వైసీపీ కుట్ర పెట్టుకొని టీడీపీ దెబ్బతీస్తున్నావు.
సార్ సార్ నేనేమంటా సార్, నేను నేను నాకు అట్టేం ఉండదు సార్.
టీడీపీ వాళ్ళ కడుపు కొడతావు నువ్వు ఎంపీ ఇద్దరు.
కాదు సార్, ఇప్పుడు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో వాళ్ళే చేసుకోను, ఇప్పుడు కూడా వాళ్ళే చేయాలంటే ఇప్పుడు మేము టీడీపీ కొట్టేసి మేము ఏం కావాలా?
అవన్నీ వద్దు.
నాదేముండదు, మీరు
ఎమ్మెల్యే గారు
మీదే కాదు, మీరు చెప్పాలి ఇప్పుడు.
సమాధానం చెప్పాలి. బాబు
మమ్మల్ని పక్కన పెట్టాల్సిన అవసరం వచ్చింది.
మీ అందరికి ఇక్కడికి వచ్చారు, సార్ వాళ్ళ ఆధ్వర్యంలో వచ్చారు కాబట్టి ఇది పైన వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి, పై పైన మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి.
ఇప్పుడు పైన వాళ్ళే కింద వాళ్ళే తెలుసు
రోజులు పనిచేశారు, ఎందుకు మాస్టర్ రెండు వారాలు ఉండు.
రెండు వారాలు
ఏం నీ సొమ్ము?
సార్ నా ఓకే, నేను దానికి కాదనలేదు సార్.
ప్రధానమంత్రి గారు విడవా? ప్రధానమంత్రి
నేను ఆ అబ్బాయికి ఒక సలహా చెప్పా, ఆ పెంచలయ్య అలిగేషన్ వచ్చింది, నువ్వు ఒకసారి ఎమ్మెల్యే సార్తో మాట్లాడొచ్చని.
ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ఇస్తున్నారు. ఉండు ఎందుకు
ఎందుకు ఎమ్మెల్యే ఉన్నాడు?
ఓ సునీల్,
రైట్, ఎమ్మెల్యేకి ఇక్కడ ఏ కార్యం వాడు నలభై సంవత్సరాల నుంచి జెండా మోసింది తెలుసా ఆయనకి?
ఓయ్ సునీల్,
ఆయనతో మాట్లాడిచ్చేదా? అవన్నీ కుదరవు.
కూర్చో కూర్చోని
వాడే
సార్ మీరు
నేను ఒక
క్యాండిడేట్
అన్నట్టు నా ఓకే,
మాట నేను
లేకుండా మీరు ఇక్కడ ఉద్యోగం చేయడం కుదరదు.
నేను సార్కి ఏం చెప్పాను, నేను సార్ మీరు ఇంత అడిగారు, నేను డైరెక్ట్ నేను
అవన్నీ కుదరవా?
యో నీ నుంచి పార్టీ నాశనం అయిపోతుంది, పార్టీని నాశనం చేయడానికి వచ్చావు నువ్వు.
ఎవరన్నా ఇప్పుడు చెన్నూరు ఫీల్డ్ వచ్చింది పని అడిగితే వాళ్ళకి పని పెట్టం మేము, వాళ్ళకి మేము చేయమంటివే, మాకు పని పెట్టకుండా ఎవరు పెట్టాలని.
ఓ ఇంకోటి
ఇవాళ మూడు వందల మంది మాదిగాడ యాందెళ్ళలో రెండు వందల మంది ఉన్నారు, అవతల వచ్చిన వాళ్ళు వచ్చి నాలుగు వందల మంది ఉన్నారు. ఇవాళ మేమందరం నాలుగు వేల ఓటు చెన్నూరు పంచాయతీ మెజార్టీ మాకు మేజర్ పెద్ద పంచాయతీ. అట్లాంటి వాళ్ళకు నువ్వు పని పెట్టుకుని ఎవరెవరికో పని పెట్టి నిన్నగాక మన చేతి వైసీపీ వాళ్ళు మేడం మేము చేతిలో తిరుగుతుంటే మేము నలభై సంవత్సరాలు కష్టపడ్డాం, ప్రాణాలకు తెగించినాం, సాగు తెగించి రోడ్ల మీద కొనుక్కున్నాం మేము. ఇవాళ మాకెంత బాధ ఉంటుందా? గత సంవత్సరంలో ఐదు సంవత్సరాలు వాళ్ళే సంపాదించుకొని ఇప్పుడు కూడా వాళ్ళకే పెత్తనాలు ఇస్తా.
కాదే నీకు ఇష్టం అంటాయా? మూడు వందల మంది నువ్వు చూడు, నువ్వు మాస్టర్ ఎందుకు ఆయనకి ఎండీ చెప్పిన మాస్టర్ వేయలేదు నేను చెప్పినా నువ్వు చెప్పు, నీ ఇష్టమా? నువ్వు దాదావే, నువ్వేమో వైసీపీ ఒక ఆడుకోరు అన్నావు.
సార్ దాదాని కాదు
వైసీపీ వాళ్ళు పెడితేనే రమ్మనమంట. వీడు రెండు వారాలు జైలు మస్ట్ ఇవ్వు.
సార్, నేను వైసీపీ అనే కాదు, నేను
ఇది అన్నా,
చేయమంటే చేస్తారా?
మాకు డిస్కషన్ చేస్తే మాకు తెలిసింది,
నేను ఎప్పుడు ఫోన్ ఎత్తా, నేను ఫోన్ ఎత్తా.
మేము వేసింది ఎమ్మెల్యేకి, ఆర్యా కృష్ణారెడ్డి గారికి మేము వేసినాము.
ఎవరైనా చెప్తేనే మా మాకు తెలియదు.
పక్కన వైసీపీ వాళ్ళు ఉండి మేము చెప్పినట్టు చేయమంటే చేస్తారా?
ఇప్పుడు మాకు తెలియదు కదా, చెప్పకుండా తెలియదు కదా,
ఎలకాల
కాబట్టి మాకు పని కావాలా,
దాని గురించి డిస్కస్
పద్ధతిలో ఎలకాల
మాకు
చేస్తే చెప్తే
అనుకో
ఫీల్డ్ అసిస్టెంట్ కావాలి. ఆయన అయితే మాకు కుదరదు.
చెప్పిందా ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదు. వాడు రేపు పర్మిషన్ ఇచ్చి రేపు పెట్రోల్ పడాడు. అలా ఆయన చెప్పాడు, మేము అయితే కుదరదు.
ఉండండి, అరబాకండి.
సార్. ఆ డిస్కషన్ మీకు చెప్పా క్లియర్గా
ఈ ఎవడో వదిలే, నువ్వు ఎవరు ఆపండి మస్ట్ ఆపావు, సమాధానం చెప్పిపోతాం.
సార్. ఇది అబ్బాయి నేను చెప్పాను సార్.
ఏ వదిలే, నిన్ను ఎవరు ఎమ్మె ఎమ్మెల్యే ఆప ఉండవా? ఎమ్మెల్యే ఆపనా, నేను ఆపనా, ఎవరు ఆపనా చెప్పు.
సార్ ఈ విషయం అయితే ఎమ్మెల్యే సార్ తెలియదు.
వదిలే, ఎవరు ఆపన్నారు చెప్పవా?
నేను అరే అలిగేషన్ కొంచెం పెంచలే కొంచెం నేనే సార్ ఆపింది సార్, ఎందుకంటే పెంచలే కొంచెం అలిగేషన్ ఉంది, మాట్లాడుకొని చేద్దాం చెప్పాను
ఎవరు ఆపన్నారు? నువ్వు ఆపుతా? అబద్ధాలు చెప్తాను, పచ్చి అబద్ధాలు. నువ్వు అన్నా
వాడు ఎవడో అప్పాడు కూడా రవి కూడా వాడు ఎవడో, వాడు గన్నాయి గడు.
వాడు ఎవడు ఆప, నువ్వు వాడు వాడు దగదర్తి గ్రామంలో పర్టికులర్గా ఎవరు నిన్ను పని ఆపమన్నారు చెప్పు.
సార్. ఎమ్మెల్యే సార్ ఫస్ట్ చెప్పారు
వద్దు, ఎమ్మెల్యే అడిగితే ఎమ్మెల్యే నాకు తెలియదు. నువ్వు నేను మా మాట మార్చొద్దు. మొన్న నాకు ఏం చెప్పావు చెప్పు.
సార్, నేను జాయిన్ అయినప్పుడే.